హాయ్ మామా బ్రోస్, మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను ఒక మంచిటి చక్కటి వీడియోతో. ఇది ఎందుకు చెప్పుకొని చూద్దాం. ఇది చూడంగానే మీకే అర్థమైపోతుంది ఈ బజ్జీలు చేసుకోబోతున్నామని. చూడండి, బయటి వాతావరణానికి ఈ బజ్జీలు వేడి వేడిగా తింటుంటే అబ్బా ఆనందంగా ఉంటుంది. ఇది కొత్తగా ఉంటుందని చెప్పి కాకరకాయ బజ్జీలు కానీ ట్రై చేసాం ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ అనేది ఒక త్రీ అవర్స్ ముందే కోసుకొని ఉప్పు నీళ్ళల్లో ప్లస్ నిమ్మకాయ పిండుకొని నానబెట్టుకుంటే కొంచెం చేదు తగ్గద్ది, ఏది కాకరకాయ. సో ఈ మిరపకాయ కొంచెం ఘాటు తగ్గడానికి ఉప్పు నీళ్ళలో నానేసుకుంటాం, ఓకేనా. ఇప్పుడు ఆల్రెడీ మా అమ్మ పిండి కలిపేసినట్టుందండి. ఈ పిండిలో ఏమేమి వేసుకుందో ఒకసారి చెప్పమంటామా? చెప్పమ్మా, ఈ పిండిలో ఏమేమి వేసారు, కలిపారు?
సాల్ట్ కొద్దిగా తగినంత తగినంత కారం, వాము రొంత వేసా, కలిపాను. ఒక్కరో సోడా ఉప్పు.
సోడా ఉప్పా, ఓకే. అంతేనా? దీన్ని మిరపకాయ ముంచేసి
దాంట్లో వేసేది, బాణట్లో వేసేసేది.
చూడండి ఫ్రెండ్స్, నూనె కానీ వేడి మామ బ్రోస్ నూనె కానీ ఆల్రెడీ కాగింది బాగా. అది తెలిసి ఇప్పుడు మనం బజ్జీలు వేయడానికి రెడీగా ఉన్నట్టున్నాయి. సో అమ్మగారిని బజ్జీలు వేసినాక మీకు చూపిస్తాను ఎట్ట కాలుతాయని. మా మామ బ్రోస్ చూడండి, మిరపకాయ ఇటు వేసుకొని బాగా కలుపుకొని తీసుకొని పిండి అట్ట నూనెలో వేసుకోవాలండి. మళ్ళీ అట్టగా మనం వేసుకున్న లోపల మిరపకాయని అటు వేసుకొని బాగా కలపెట్టుకోవాలా. కొద్ది లైట్గా మంట తగ్గించుకోండి. మంట తగ్గించుకున్నాక అది ఇది ఏదంటే నాన్ స్టిక్ బాండల కన్నా ఈ బాండలు బాండలు ఏంటంటే బాగా మనకి వేగడం కానీ ఏమైనా మాడకుండా ఉండడానికి ఈ బాండలు బాగుంటాయండి. మనం సిటీలో ఉంటే కాబట్టి సిటీలో ఆ బాండలు అనేది ఎక్కువ నాన్ స్టిక్ వాడతాం కాబట్టి సో నాకైతే నాన్ స్టిక్ ప్రిఫర్ చేయను ఎప్పుడైనా. సో ఈ బాండలు అయితే బాగా ఉంటుంది. అది మనం ఇందాక నేను చెప్పబోయింది అంటే ఈ బాండలు ఏంటంటే బాగా దేనికైనా బాగా ఉంటుంది మనం వేయించుకోవడానికి కానీ చేసుకోవడానికి. రాబోయే మన సంక్రాంతి రాబోతుంది. సంక్రాంతికి వస్తుందంటేనే మా ఊళ్ళో తెలిసి మా అమ్మ వాళ్ళందరూ అప్పచ్చులు, ఉప్పు చెక్కలు, మునుపులు అన్నీ చేయడానికి రెడీగా ఉంటారండి. ఈ ఈ బాండలు అయితే ఎన్ని అయినా తాగద్ది. ఇంకా దీనికైనా కొంచెం పెద్ద బాండలుగా ఉందంటే మన మన ఇంట్లో, సో దాంట్లో చేసుకుంటాం మనం. మనం మిర్చీలు కాసేపులో రెడీగా పోతున్నాయి. హాయ్ మామాస్, మళ్ళీ ఇప్పుడు చూడండి కాకరకాయ బజ్జీలు వేస్తున్నారు. కాకరకాయ సేమ్ అంతే అండి. దీంట్లో ముంచేసి తీసుకొని బాండలు వేసుకొని కాసేపు బా బాండలు ఇదే అండి కాకరకాయ బజ్జీలు. కాకరకాయ బజ్జీలు కానీ ఆల్రెడీ వేసేసారు. సో చూడండి, ఈ కానీ అంతే అండి, సేమ్ మిరపకాయ బజ్జీలాగే. మిరపకాయ అట్ట ముంచి వేస్తాము పిండిలో, అట్టే ముంచి లోపల వేసేసి అది తీసుకొని పెట్టుకోవాలా.
చిలకొయ్యాల.
ఇంకాసేపట్లో మన బజ్జీలు రెడీ అవుతాయి. మీకు రెడీ అయిన తర్వాత కానీ ఒకసారి అవి చూపించి ఎట్ట దాన్ని గార్లిక్ చేసుకొని తినాలని చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి వీడియోని, చూస్తూనే ఉండండి. హాయ్ మామాస్, ఇప్పుడు చూడండి మనం చేసుకున్న బజ్జీలు రెడీ అయిపోయింది. మీకు చెప్పాం కదా గార్లిక్ చేసుకొని ఎలా తినాలో ఒకసారి మీకు చూపిస్తారు. తీసుకోండి.
ఆ బజ్జీని అటు కట్ చేసుకొని ఎర్రగడ్డలు వచ్చి లోపల మనం కూర్చుకోవాలన్నమాట. ఇంకొంచెం ఎక్కువ పెట్టుకొని ఓకే. తర్వాత వచ్చి మనం గ్రైండ్ చేసుకున్న మన నా స్పెషల్ మసాలాని పైన అటా చల్లుకొని, నే మేము ఎక్స్ట్రాడినరీగా వచ్చి మ్యాగీ మసాలా అనమాట. మ్యాగీ మసాలాని వేస్తామన్నమాట. చూడండి, మ్యాగీ మసాలా వేసుకొని ట్రై చేయండి, భలే ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్ టచ్గా నిమ్మకాయని పిండుకొని అలా పిండుకొని పక్కన పెట్టుకొని అలా మనం మూడు మామ చూడండి రెడీ అయిపోయాయి అనమాట. మన బజ్జీలు, వేడి వేడి బజ్జీలు ఎర్రగడ్డలు మసాలా పొడి వేసుకొని అలా నిమ్మకాయతో పిండుకొని తింటుంటే ఉంటుంది. అబ్బా అబ్బా, ఈ వాతావరణానికి వెరైటీ వెరైటీగా చేసుకుని వేడి వేడిగా ఈసారి మళ్ళీ మీ ముందుకు ఒక మంచిటి చక్కటి వంటతో మళ్ళీ వస్తాము. మర్చిపోకుండా ఎదురు చూస్తూ ఉండండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Bye bye.